అసలు విడాకులు అనేది దేవుని చిత్తం కాదు. దేవుడు జతపరిచిన వారిని నరుడు వేరు చేయకూడదు అన్నాడు. అయితే మనుషులు వారి కఠిన హృదయం వలన విడాకులు తీసుకుంటారట. కఠిన హృదయం. మీరు ఒకటి గుర్తించాలమ్మా, వివాహం అయిపోగానే అంతా అయిపోయిందని అనుకోకండి. ఈ భూమి మీద జీవించినంత కాలము శరీరంలో బ్రతుకుతున్న స్త్రీ అయినా పురుషుడైనా వారికి శోధనలు వస్తూనే ఉంటాయి. ఆ శోధనలను ఎప్పటికప్పుడు వాక్యము ద్వారా మీ హృదయంలో ఉన్న పరిశుద్ధాత్మ విధేయులవటం ద్వారా, ఆత్మకు లోబడటం ద్వారా, వాక్యం జ్ఞాపకం చేసుకోవడం ద్వారా మీ ఆత్మీయ జీవితాలను పవిత్రమైన మార్గంలో దేవుడు నడిపిస్తాడు. వాళ్ళ హృదయం ఆ విధంగా కట్టబడుతుంది. అయితే వివాహమైన తర్వాత కూడా కొంతమంది సహవాస దోషం, దుర్వ్యసనాలు, చెడు స్నేహం, ఇదంతా దేవుడేమన్నాడు? స్వచిత్తానికి ప్రతి ఒక్కరికి ఒక ఫ్రీ will అనేది ఇవ్వబడింది. ఫ్రీ will, నువ్వేం చేస్తావు చేసుకో, నీకు లాస్ట్లో తీర్పు నేను తీరుస్తా అన్నాడు. తీర్పు ఉంది, జడ్జిమెంట్ ఉంది, చూసుకోమన్నాడు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు బైక్ జాగ్రత్తగా నడిపిస్తాం, కారణం పోలీసు వాళ్ళు ఉన్నారు కాబట్టి. అక్కడ 4 సిగ్నల్స్ దగ్గర మనం ఆగుతాం. అసలు నిజంగా ఆగాలని ఉందా? ఫ్రంట్ లైన్లో మీ బండి వచ్చి ఆగింది, రెడ్ లైట్ పడింది కాబట్టి. మీకైతే ఆగాలని లేదు. ఎందుకు ఆగారు చెప్పండి? ఎందుకు ఆగారు? ఆగకపోతే ఏమవుతుంది? ఒకటి, ఫైన్ పడుతుంది, కెమెరాలో మీరు చిక్కుతారు, మీ బండి నెంబర్తో పాటు రికార్డ్ అవుతుంది, ఇంటికి బిల్లు వస్తుంది. ఈ తలనొప్పులన్నీ ఎందుకు? అనవసరంగా చిక్కుల్లో పడ్డామని చెప్పి ఆగారు. అంటే కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆగారు. అలాగే చాలామంది ఏం చేసినా ఎవరు అడిగేవాళ్ళు లేరుగా, ఈ అమ్మాయిని చేసుకున్నాను వదిలేశాను, అడిగినవాడు ఏంటి, చాలామంది అలా చేసుకుంటారు కదా అని చెప్పి దీన్ని ఒక ఈజీగా మార్చేసుకున్నారు. కఠిన హృదయులు అంటాడు దేవుడు. హృదయం కఠినం చేసుకున్నారు. వాళ్ళ హృదయంలో ఆత్మకు చోటు లేదు, పరిశుద్ధాత్మకు చోటు లేదు, వాక్యానికి చోటు లేదు. హృదయాన్ని కఠినపరుచుకొని భర్తను విడిచి వెళ్ళిపోతున్నవారు, భార్యని విడిచి వెళ్ళిపోతున్నవారు. ప్రమాణాలు ఎందుకు చేసుకున్నారు మరి? ప్రమాణం చేసుకున్నప్పుడు ఉండాలి కదా, జీవితకాలం అంతా వీరితోనే ఉంటా అన్నారు కదా. సరే, ఏదో కారణం చేత ఎవరు ఎక్కడో విడిపోయారు. వాళ్ళు ఇలా విడిపోయారని కాకుల్లాగా వారిని పొడవద్దు, లోకుల్లాగా కాకుల్లాగా మనం ఉండకూడదు. మనం వారి కొరకు ప్రేయర్ చేద్దాం. ఆ బిడ్డ జీవితం అలా అవ్వాలని తాను కూడా ఆశించలేదు. కానీ కఠిన హృదయమైన భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఒక కుమార్తె మంచి భక్తురాలు, కానీ కఠిన హృదయుడు లోకాన్ని చూసి పాపాన్ని చూసి వెళ్ళిపోయాడు. వానికి తీర్పు రాదా? వస్తుంది, ఖచ్చితంగా. కన్ను మూసే రోజు వస్తుంది. కన్ను మూసాక తీర్పులోకి వెళ్ళి జడ్జిమెంట్ ముందు నిలబడతాడు. దేవుడు అంటాడు, ఏం వేషాలు వేసావు అంటాడు. మలాకీ గ్రంథంలో చూడండి, 2వ అధ్యాయం 16లో, యవ్వనమున వివాహం చేసుకున్న నీ భార్య విషయమై విడాకులు కోరొద్దంటాడు. విడిపోవట దేవుని చిత్తము కాదు అని వాక్యం సెలవిస్తుంది. కుమార్తెకైనా కుమారుడికైనా ఇదే. చదవండి మలాకి 2:16 వచనం.
భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇశ్రాయేలీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు ఒకడు తన వస్త్రములను బలాత్కారముతో నింపుట నాకు అసహ్యమని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మీ మనసులను కాచుకొనుడి, విశ్వాసఘాతకులు కాకుడి.
ఏమన్నాడు చూడండి, భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ. దేవుని వాక్యం చెప్తుంది. విడాకులు తీసుకోవాలనుకున్న వాళ్ళకి, విడాకులు తీసుకున్న వాళ్ళకి ప్రభు వాక్యం చెప్తుంది. మలాకి 2:16 వచనం, భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ. అంటే విడిపోవడం, భార్యను విడిచిపెట్టడం, భర్తను విడిచిపెట్టడం అనేది దేవునికి అసహ్యమైన క్రియ. అటు క్రియ చేస్తే మనం ఆయన దృష్టిలో అసహ్యం అవుతాం కదా. భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇజ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు ఒకడు తన వస్త్రములను బలాత్కారంతో నింపుట నాకు అసహ్యమని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు. కాబట్టి మీ మనసులను కాచుకొనుడి, విశ్వాసఘాతకులు కాకుండుకుడి. మీ మనసులను కాచుకొనుడి, విశ్వాసఘాతకులు కాకుడి. అంటే మనసులు కాచుకొని వారు, మనసులు కాచుకోకపోతే, మనసు అణుచుకోకపోతే అది పిచ్చి వేషాలు వేసి శిక్షకు గురి చేస్తుందట. అలాగే విశ్వాసఘాతకులు అవుతారు. విశ్వాసం కలిగి ఉండడం అంటే ఏంటి? విశ్వాసఘాతకులు అంటే ఏంటి? విశ్వాసఘాతకులు అంటే కుటుంబాన్ని విడిచిపెట్టి ఊరంట తిరిగేవాళ్ళు, భార్యను విడిచిపెట్టి బజార్లో వేరే వాళ్ళతో తిరిగేవారు, భర్తను విడిచి వేరే సంబంధాలు పెట్టుకునేవారు విశ్వాసఘాతకులు. కానీ ప్రార్థించి దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి దేవునికి ఇష్టంగా బతకాలని నిర్ణయించుకున్నట్లయితే వారి పాపాలు ఒప్పుకొని మారు మనసు పొందారు కాబట్టి వారిని దేవుడు అంగీకరిస్తాడు. దేవుని కనికరం కోరుకోవాలి, దేవుని దయను కోరుకొని తప్పు జరిగితే తప్పులో పోవద్దు, కానీ మారు మనసు పొందండి, యూటర్న్ తీసుకోండి, దేవుని వైపు తిరగండి. మీరు మరి దేవుని పిల్లలు పందులు కాదు. పందులు బురదలో దొర్లుతూ ఉంటాయి. గొర్రెలు, యేసయ్య పిల్లలందరూ గొర్రెలు. గొర్రెకు బురద అంటుకుంటే అది బయటకు వచ్చేసి ఆ బురదలోకి వెళ్లకుండా జాగ్రత్త పడుతుంది, రెండోసారి వెళ్లకుండా. ఆ విధంగా జాగ్రత్త పడే మనసు మీకు దయచేయనుగాక. 2 యోహాను పత్రిక, 2 పేతురు 2వ అధ్యాయం 22వ వచనం, 2 పేతురు 2:22 వచనం పూర్తిగా చదవండి. 2వ అధ్యాయం అంతా మీకు అర్థమవుతుంది. మరి దేవుని యందు భయభక్తి కలిగి ఉండండి. కఠిన హృదయం వల్లే విశ్వాసఘాతకులు అవుతారని, విడిచిపెడతారని. అయితే మొదటి కొరింథీ పత్రిక 7 11 నుండి 14 వరకు, భర్త విడిచిపెట్టినా అట్టివాడు విడిచిపెట్టవచ్చును కానీ విశ్వాసురాలైన భార్యకు అభ్యంతరం లేదు అన్నాడు. మరియు పెండ్లైన వారికి నేను కాదు ప్రభువే ఆజ్ఞాపించింది ఏమనగా భార్య భర్తను ఎడబాయకూడదు. పెండ్లైన వారికి దేవుని ఆజ్ఞ ఏంటంటే మొదటి కొరింథీ 7:10 వచనం, పెండ్లైన వారికి నేను కాదు ప్రభువే ఆజ్ఞాపించినదేమనగా భార్య భర్తను ఎడబాయకూడదు, భర్త భార్యను విడిచిపెట్టకూడదు అన్నది దేవుని చిత్తం. మరి 13, 14, 15 వచనాలు చదువుతుండగా, అయితే విశ్వాసి అయినవాడు, అయితే అవిశ్వాసి అయినవాడు ఎడబాసిన ఎడబాయవచ్చును. అంటే విడిచిపెట్టిన విడిచిపెట్టవచ్చు. అవిశ్వాస అయిపోయాడు, విశ్వాసాన్ని విడిచిపెట్టాడు, భక్తిని విడిచిపెట్టాడు, ఇచ్చిన ప్రమాణాలు మర్చిపోయాడు, దేవుడే వద్దనుకుని నరక మార్గంలోకి వెళ్ళిపోతున్నాడు. అటు వారు ఉండొచ్చు, ఒకవేళ దేవుడు నమ్మని వారు ఉండొచ్చు. అవిశ్వాసి అయినవాడు ఎడబాసిన ఎడబాయి వచ్చును, విడిచిపెట్టిన విడిచిపెట్టవచ్చు. అట్టి సందర్భంలో సహోదరునికైనను సహోదరికైనను నిర్బంధము లేదు, సమాధానంగా ఉండటకు దేవుడు మనల్ని పిలిచాడు. అందుకే అపోస్తలుడైన పౌలు నా వలె ఉండండి. ఆయన ఒంటరిగా ఉండి సేవ చేశాడు. ఒకవేళ ఒంటరివారు అయ్యారా? మీరు ఒంటరివారు కాదు, ప్రభు మీతో ఉన్నాడు. ఆయన మీ జీవితాన్ని నడిపిస్తాడు. ఒకవేళ వివాహం చేసుకొని మీ జీవితం నడిపించాలని మీరు దేవుని దగ్గర మొరపెట్టిన ప్రభు ఈ విధంగా అయిపోయింది నా బ్రతుకు, యెహోవా ఇల్లు కట్టించిన కట్టువారి ప్రయాసం వ్యర్థము, మీరే నా జీవితాన్ని కట్టండి నాయన అని యవ్వనంలో ఉన్న బిడ్డలు ప్రార్థన చేయొచ్చు. దేవుని దగ్గర మొరపెట్టండి. ఆయన మిమ్మల్ని కట్టి మిమ్మల్ని స్థిరపరిచి ఒక ఇంటి వారుగా చేసి ఒక ఇంటి వారుగా ఆయన మహిమ పొందునుగాక. God bless you. విడిపోయిన భార్య భర్తలు నేడే మారు మనసు పొందండి. ఈ మెసేజ్ విన్నాకైనా ఇద్దరు మనసులు మార్చుకొని దేవుని వాక్యానికి లోబడండి. మీరు విశ్వాసులుగా జీవించడం మీకు ఆశీర్వాదం, పరలోక ధన్యత మీరు పొందుకుంటారు. లేదంటే విశ్వాస ఘాతకులై మనసులను కాచుకోకుండా లోకానికి వదిలేసి జీవితాన్ని పాడు చేసుకుని చివరికి మీరు మారు మనసు పొందామన్న మారు మనసు పొందే అవకాశం దొరకదు. ఆ పాతాళ అగ్నిగుండానికి వెళ్ళి ఏం చేస్తాం? అక్కడ యుగయుగాలు ఏడ్పు కన్నీళ్ళు, అక్కడికి వెళ్ళి జీవితాన్ని పాడు చేసుకోకండి. నిత్య జీవం కోరుకోండి, దేవునితో నడవండి, అది మీకు ఆశీర్వాదం. God bless you.